ఇప్పుడు మీకు ఒక మంచి ఔషధ వృక్షం గురించి చెప్పబోతున్నాం. చాలామంది ఆయుర్వేద వైద్యులకు కూడా ఈ ఔషధ వృక్షం అనేది అంత పరిచయమైనది కాదు. ఇది ఫ్లవర్స్ అన్నీ కూడా రాలిపోయిన తర్వాత దాని యొక్క పీఠాలు ఇలాగ ఒక సింకార్ప్ రూపంలో మనకు కనిపిస్తాయి. దీన్ని సింకార్ప్ పుష్పన్యాసం అని అంటారు. ఇదిగోండి, ఈ ఫ్లవర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. అన్ని ఫ్లవర్స్ కూడా ఒకే దగ్గర గుమికూడి ఒక రకమైన సింకార్ప్ పుష్ప విన్యాసం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ ఫ్లవర్స్ని కూడా చూడండి, ఈ కొడిసిపాల పుష్పాలు, అదేవిధంగా నందివర్ధన పుష్పాలు, సంపెంగ పువ్వులు ఆ రకంగా ఉంటాయి. ఆ పువ్వులన్నీ కూడా రాలిపోయిన తర్వాత ఈ విధమైనటువంటి నిర్మాణం కనిపిస్తుంది. తర్వాత ఎక్కడైతే ఈ పుష్ప విన్యాసం రాలిపోయిందో అక్కడ ఇటువంటి ఫలాలు అనేవి ఏర్పడతాయి. ఒక సంయుక్త ఫలం ఇది. అంటే మనకి సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలం ఆ రకంగా ఒక రకమైనటువంటి ఫలం అనేది ఏర్పడుతుంది. ఇది ఈ కనుపు నుంచి ఏర్పడడం అనేది జరుగుతుంది. అంటే ఈ కాండానికి మధ్య భాగంలో ఏర్పడినట్టు అవి కనిపిస్తాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ చెట్టుకి ఏంటంటే పత్రాలన్నీ కూడా ఈ కొమ్మలకి చివరి భాగంలోనే గుంపుగా ఎక్కువగా కనిపిస్తాయి. ఈ క్రింది భాగంలో నార్మల్గా ఉంటాయి. చూడండి ఈ ఫలాలు. దీంట్లో మనం ఈ పత్రాలు, ఈ కాండం యొక్క బెరడు, అదేవిధంగా ఈ ఫలాన్ని ఔషధంగా వినియోగిస్తాం. ఇంతకీ దీని పేరేంటి అనేది మీకు అనుమానంగా ఉండొచ్చు. దీన్ని మడ్డి వృక్షం అని అంటారు, మడ్డి వృక్షం. అదేవిధంగా తొగరు అంటారు. ఈ పేరు అందరికీ తెలిసి ఉంటుంది, తొగరు వృక్షం అని అంటారు. దీని శాస్త్రీయ నామం Morinda pubescens. Scientific Latin name Morinda pubescens అని పిలవటం అనేది జరుగుతుంది. ఇవి అడవుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ మొరిండా ప్యూబిసెన్స్ అనేది తొగరు అని పిలుస్తారు దీనికి. ఇది రూబియేసి కుటుంబానికి చెందినటువంటి అద్భుతమైనటువంటి ఔషధ లక్షణాలు ఉన్నటువంటి గుణం. దీని కాకపోతే శాస్త్రీయ గ్రంథాల్లో దీని గురించి పెద్దగా చెప్పలేదు.
వర్ణన అనేది చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఈ గిరిజన వైద్యంలో దీన్ని సాంప్రదాయ వైద్యంలో ఎథ్నో మెడిసిన్లో ఎక్కువగా దీన్ని వినియోగించడం అనేది జరుగుతుంది. అయితే దీని ఆకుల యొక్క ఇన్ఫ్యూజన్ అంటే కషాయాన్ని తీసి అదేవిధంగా దీన్ని ముద్దగా చేసి పౌల్టీస్గా వాడడానికి వినియోగిస్తారు. అలాగే దీన్ని కల్కము కూడా తయారు చేసి వినియోగిస్తారు. ఈ ఆకులు దేనికంటే పైల్స్, అదేవిధంగా ఈ పైల్స్ వద్ద నొప్పి, పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఆ పెయిన్ వచ్చేటప్పుడు అలాగే పైల్స్ నుంచి రక్తస్రావం అయ్యి నొప్పి ఎక్కువగా ఉంటే మంటగా ఉండేటప్పుడు ఈ ఆకుల్ని ముద్దగా చేసి ఆముదంలో గోరువెచ్చగా వేయించి ఆ ముడ్డి భాగంలో ఉంచుకుంటే కనుక ఆ నొప్పిని తగ్గించేటటువంటి శక్తి ఈ మొరిండా ప్యూబిసెన్స్ తొగరు లేదా మడ్డి వృక్ష ఆకులకు ఉంది. అదేవిధంగా ఇది అంటే అతిసారాన్ని కూడా తగ్గించే లక్షణం ఈ ఆకుల్లో ఉంది. దీని యొక్క కషాయాన్ని అతిసారాన్ని తగ్గించడానికి ఇస్తారు. అదేవిధంగా స్త్రీలలో తెల్లబట్ట అయితే కనుక ఈ ఆకు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి ఈ వృక్షం యొక్క బెరడు. ఈ బెరడు కూడా చర్మ రోగాలు, ఎగ్జిమా లాంటి చర్మ రోగాలను తగ్గించడానికి, అదేవిధంగా ఏవైనా పుళ్ళు ఉంటే ఆ పుళ్ళని తగ్గించడానికి, అలాగే జ్వరాన్ని తగ్గించే లక్షణం ఈ బెరడు కషాయం అనేది. జ్వరాన్ని, బెరడు అంటే మొదల దగ్గర తీయకూడదండి ఎప్పుడూ కూడా, ఈ కొమ్మల దగ్గర బెరడు తీయాలి, మీద పొరగికి మధ్యలో ఉండేటటువంటి తీయాలి, ఎందుకంటే మళ్ళీ పెరుగుతాయి కాబట్టి. అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి ఈ బెరడులో, కాబట్టి గాయాల్ని మాన్పేటటువంటి శక్తి దీనికి ఉంది. అయితే ఈ మడ్డి వృక్షము వేరుని కూడా వాడతారు. దీన్ని కూడా ఇన్ఫ్యూజను టింక్చర్ల రూపంలో వాడడం అనేది జరుగుతుంది. దీన్ని అంటే శరీరంలో నీరు చేరిపోయేటప్పుడు ఆ నీటిని తొలగించడానికి, అలాగే విరోచనాలు తగ్గించడానికి, అతిసార విరోచనాలు తగ్గించడానికి కూడా ఈ రూట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే జీర్ణ సంబంధిత రోగాలను కూడా నియంత్రించడానికి ఈ వేరు ఎంత బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఆకులు, దీని యొక్క పుష్పాలు, దీని యొక్క ఫలము, దీని యొక్క బెరడు అన్నీ కూడా ఔషధానికి ఉపయోగిస్తాయి. ఇవి కడుపులో పేగుల్లో ఉండేటటువంటి అల్సర్స్ని తగ్గించేటట్టు గుణం ఉంది ఈ శరీరంలో అన్ని పంచాంగాలకి. అదేవిధంగా వాపు, కాళ్ళ వాపులు, గౌట్ వ్యాధి అని అంటారు, అటువంటి వాటిని కూడా తగ్గించేటటువంటి గుణం ఉంది. అలాగే హెర్నియా, ఈ పేగు మడత పడిపోవడం వంటి వ్యాధులకి, అలాగే జ్వరాన్ని నియంత్రించేటటువంటి లక్షణాలు ఇందులో ఉన్నాయన్నమాట. అలాగే ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ బెరడిని కీళ్ళవాతం, రొమాటిక్ డిసీజెస్లో దీన్ని ఉపయోగిస్తారు. అలాగే ఈ బెరడు లివర్ని డీటాక్స్ చేసేటటువంటి లక్షణాలు అనేవి ఈ బెరడులో ఉన్నాయి. ఫ్రెష్ ఈ బెరడు తీసుకొని కషాయం చేసుకుంటే కనుక లివర్ని శుద్ధి చేసేటటువంటి గుణం ఇందులో ఉంది. అలాగే ఇది కాకుండా ఈ ఫలాలు ఉన్నాయి కదండి, ఈ ఫలాల్ని తింటారు చాలామంది. అయితే ఒక రకమైనటువంటి వాసన దీని నుంచి వస్తుంది. నల్లగా మారిపోతాయి ముగ్గిన తర్వాత. రుచికి బాగానే ఉంటాయి. ఇది ఆహార పదార్థమే, ఇదేమి ప్రమాదకరమైన ఔషధం కాదు, ఆహార పదార్థంగా వినియోగించేది. ఈ ఫలాలను తింటారు. అయితే ఇది కాకుండా దీని నుంచి వేరే ఉపయోగం కూడా ఉంది. ఈ మొరిండా ప్యూబిసెన్స్ ఈ మొక్క, ఇది చాలామందికి సైంటిఫిక్గా ఈ పత్తి అలాగే సిల్కు, ఈ వస్త్రాలు, పట్టు వస్త్రాలుకి వర్ణాన్ని అంటే రంగులు అద్దడం కోసం దీన్ని వినియోగిస్తారు. దీని నుంచి ఎరుపు, చాక్లెట్ కలరు, అలాగే పర్పుల్ కలర్ని దీని నుంచి తయారు చేసి వర్ణాలని అద్దడం కోసం దీన్ని ఉపయోగిస్తారు. కానీ ఇది ఉపయోగించేటప్పుడు 3 నుంచి 4 సంవత్సరాల వయసు దాటినటువంటి వృక్షాన్ని దాని నుంచి వేరు యొక్క బార్క్ నుంచి ఈ వర్ణాలు అనేవి తయారు చేయడం అనేది జరుగుతూ ఉండేది. ఇప్పుడైతే సింథటిక్ వర్ణాలు వచ్చాయి కాబట్టి అనేక విధాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఒక సంయుక్త ఫలం చూడొచ్చు. మనకి రామ్ ఫలం, సీతాఫలం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఇది చాలా చిన్న సైజులో ఉంటుంది. మీరు ఇక్కడ నా చేతిలో దీన్ని గుర్తించవచ్చు. సైజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇవి పుష్పాలు సెప్టెంబరు ఈ డిసెంబర్ మధ్యలో పుష్ప విన్యాసం వచ్చేసి మార్చి ఏప్రిల్ మధ్యలో ఈ ఫలాలు రావడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇవి తింటుంటారు కూడా. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి వృక్ష సంపదని మనం కాపాడుకొని, ఆయుర్వేదాన్ని రక్షించుకొని, ఆయుర్వేదంలోనే ప్రకృతిని రక్షించుకొని మనల్ని మనం రక్షించుకోవడం అనేటటువంటి ఒక సహజీవన సూత్రం ఉంది. కాబట్టి మనం ఆయుర్వేదాన్ని కాపాడుకొని మన తర్వాత తరాలకు అందిద్దాం. ఇటువంటి మరిన్ని అమూల్యమైన ఔషధ వృక్షాల గురించి తెలుసుకోవడం కోసం, మన సంపదను గురించి మనం తెలుసుకొని దాన్ని సంరక్షించుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ Chandramouli, Gomata Ayurvedic nutrition and health education.